నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు GS property. GS properties ఛానల్కి స్వాగతం. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈరోజు చూపించబోయే ప్రాపర్టీ మనకు N H sixty five Mumbai highway నుంచి కేవలం ఐదు కిలోమీటర్లోనే ఉంటుంది. Hello friends, welcome to my channel G S property. ఇది మనకు N H sixty five Mumbai highway అండి. మనకు బిఫోర్ జహీరాబాద్ మనం ఈరోజు కోహిర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నాము. కోహిర్ ఎక్స్ రోడ్ నుంచి మనం ఎగ్జాక్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ నీమ్స్ సైడ్ వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనకు ఝరాసంగం మండల్ వెళ్తుంది. మీరు చూస్తున్నారు ఇది కోహిర్ ఎక్స్ రోడ్. ఇక్కడ సర్వీస్ రోడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనము నీమ్స్ సైడ్ వెళ్తున్నాం, ఝరాసంగం మండల్ వస్తుంది. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఈ రోడ్కి ఆనుకొని మనకు ఒక రెండు ఎకరాల ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు ఇక్కడ చాలామంది వెంచర్లు అవుతున్నాయి ఆల్రెడీ. ఈ రోడ్కి చాలా వెంచర్లు ఉన్నాయి. ఇది N H sixty five Mumbai highway నుంచి కేవలం ఐదు కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ముందుకు వెళ్తే మనకు ఇంకా వెంచర్లు ఉన్నాయి. మీరు చూస్తున్నారు ఇక్కడ బోర్డు పెట్టారు ఆల్రెడీ. ఇక్కడ ముందుకు ఇంకా ఒక వెంచర్ ఉంది, నవ్య సెలబ్రిటీ. మనకు చాలా వెంచర్లు ఉన్నాయి ఇక్కడ. ఈ ల్యాండ్కి టూ సైడ్ దారి ఉంటుంది. ఒకటి సైడ్ బ్లాక్ టాప్ రోడ్డు, ఇంకో సైడ్ మనకు నక్షబడ దారి ఉంటుంది. అండర్స్టాండింగ్లో ఈ దారి పెట్టుకున్నారు. ఒకవేళ మీకు ఈ సైడ్ చూడాలనుకుంటే మా స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాల్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మనకు ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. N H sixty five and NIMZ ఏదైతే మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే ఒకసారి సైడ్ విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. మీరు చూస్తున్నారు ఇక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది ఈ ఏరియాలో. ఈ ల్యాండ్ మనకు సేల్కి ఉంది. Black top road first bit ఉంటుంది. ఈ square bit full water source area అండి. ఇక్కడ మనకు బోర్ వేసినా మీకు బోర్ పడుతుంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఇలా మీరు చూస్తున్నారు ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఈ ఈ ల్యాండ్కి టూ సైడ్ దారి ఉంటుంది. ఒక సైడ్ ఇది బీటీ రోడ్డు, ఇంకో సైడ్ మనకు మట్టి రోడ్ ఉంటుంది. ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్లో ఈస్ట్, నార్త్ ఈస్ట్, నార్త్లో బీటీ రోడ్డు, ఈస్ట్లో మనకు మట్టి రోడ్డు ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్, డైరెక్ట్ రైతు దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. ఫస్ట్ టైం సేల్కు పెడుతున్నారు. ఒకవేళ మీకు ఈ ల్యాండ్ నచ్చితే మీరు సైడ్ విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ సిఆర్ పర్ ఎకర్ చెప్పడం జరిగింది. లైట్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఏరియాలో మార్కెటింగ్ అంతా వన్ సిఆర్ అబోనే ఉంది. మీరు ఆల్రెడీ వెరిఫై చేయొచ్చు. కోహీర్ నుంచి ఏదైతే కోహీర్ కవేలి చౌరస్తా ఉందో అక్కడ నుంచి ఎగ్జాక్ట్ ఫైవ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇలా మీరు చూస్తున్నారు బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. ఇది కనిపించేది మొత్తం రోడ్ ఫేస్ అండి మనకు. ఒకవేళ మీకు ఈ సైడ్ చూడాలంటే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇది ఓఆర్ఆర్ పటాన్చెరును చూసుకుంటే మనకు సెవెంటీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. బిఫోర్ జహీరాబాద్, ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే మనకు జహీరాబాద్ ఇంకా పది కిలోమీటర్ ఉంటుంది.